జై శ్రీరామ్. కాలభైరవ స్వామి వారి అష్టకంలో ఈరోజు మనం మూడవ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకోబోతున్నాము. ఎంత అద్భుతంగా ఉందో చూడండి, చాలా విశేషం. ఇవన్నీ కూడా మన కష్టాల్ని తొలగించుకునేటటువంటి మార్గాలు. గురుగారు మాకు ఫలానా కష్టాలున్నాయి, మా కష్టాలు ఎలా తొలగుతాయి అని అడుగుతూ ఉంటారు. భక్తితో ఇవన్నీ కూడా వినడం చేత మరియు యథాశక్తిగా సాధన చేయటం ద్వారా మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ శక్తి ఉన్నటువంటి మహానుభావులు విశ్వనాథుడు మరియు కాలభైరవ స్వామివారు. శూలటంకపాశదండపాణిమాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఈ చివరి వాక్యాన్ని జపిస్తూ ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఇప్పుడు మనం స్వామివారి యొక్క రూపాన్ని జాగ్రత్తగా ధ్యానిద్దాము. శూలము చేత ధరించిన స్వామి కాలభైరవ స్వామి, టంకము చేత ధరించిన స్వామి కాలభైరవ స్వామి, పాశము చేత ధరించిన స్వామి కాలభైరవ స్వామి, దండము చేత ధరించిన స్వామి కాలభైరవ స్వామి. ఈ నాలుగు ఆయుధములు నాలుగు చేతులలో ధరించినటువంటి మహాశక్తివంతమైనటువంటి స్వామివారు కాలభైరవ స్వామివారు. జగత్తునకు, ఈ జగత్తు మొత్తానికి కూడా మూల కారణమైనటువంటి వాడు కాలభైరవ స్వామివారు. నల్లని శరీరము గలవాడు కాలభైరవ స్వామివారు. ఆదిదేవుడు కాలభైరవ స్వామివారు. నాశరహితుడు కాలభైరవ స్వామివారు. ఉపద్రవ శూన్యుడు కాలభైరవ స్వామివారు. భయంకరమైన పరాక్రమము గలవాడు కాలభైరవ స్వామివారు. సమర్థుడు. వారి ఘటనాఘటన సమర్థులు, వాళ్ళు ఏదైనా చేయగలరు. 33 కోట్ల దేవతల రూపాల్ని ధరించగలడు కాలభైరవ స్వామివారు. అంటే శివుడు గాని, కాలభైరవ స్వామివారు గాని, విష్ణుమూర్తి గాని, వాళ్ళందరూ కూడా ఘటనాఘటన సమర్థులు. దేవుడు ఉన్నది ఒక్కరే, ఇన్ని రూపాలుగా ధరించగలరు, మళ్ళీ ఒకే రూపంగా కూడా మారగలరు. శివుడిగా కావాలని కొంతమంది భక్తులు కోరితే శివరూపాన్ని ధరించి మనకు దర్శనమిస్తారు ఆ మహాశక్తి స్వరూపం ఏదైతే ఉందో ఆ శక్తి. ఇక కాలభైరవుడిగా దర్శనాన్ని ప్రసాదించమని కోరుకుంటే భక్తులు తపస్సు చేస్తే అలా, బ్రహ్మదేవుడిగా దర్శనం కావాలంటే అలా బ్రహ్మదేవుడిగా దర్శనమిస్తుంది ఆ మహాశక్తి. 33 కోట్ల దేవతలు ఒకటే ఒకటే స్వరూపం. మనకి విద్యుత్ కరెంటులో ఉన్నటువంటి శక్తి ఒకటే. ఫ్యాన్గా ఉపయోగపడుతోంది, ఏసీగా ఉపయోగపడుతోంది, ఒక బెడ్ లైట్గా ఉపయోగపడుతోంది, ఫ్రిడ్జు మొదలైనటువంటి వాటిగా ఉపయోగపడుతున్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఒక్క శక్తే, అనేక శక్తులు లేవు కదా. కరెంటు ఒకటే.
ఈ విధంగానే ఉన్నటువంటి మనకున్నటువంటి దైవ శక్తి మాత్రం ఒకటే, ఇన్ని రూపాలుగా మనకు దర్శనమిస్తోంది. అన్ని రూపాలు కూడా మన స్వామే. ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, మనిషి దేహములలో ఉన్నటువంటి చైతన్యం కూడా ఒకటే, ఇన్ని రూపాలుగా కనబడుతోంది అంతే. పురుషులుగా, స్త్రీలుగా, పిల్లలుగా, పెద్దలుగా, వృద్ధులుగా కనిపిస్తున్నటువంటి శక్తి కూడా ఒకటే, ఇన్ని లేవు. కాబట్టి ఎదుటివాడిని ప్రేమించండి, ఎదుటివాడిని గౌరవించండి, ఎదుటివాడు మనస్సును నొప్పించకండి, ఎదుటివాడికి ఆనందాన్ని కలిగించండి. మొత్తం అష్టాదశ పురాణముల సారం ఏమిటంటే, పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. పరులకు ఉపకారం చేయటం పుణ్యము, అపకారం చేయటం పాపం. ఇది అష్టాదశ పురాణముల సారం. అంటే దీని అర్థం ఏమిటంటే, మన సనాతన ధర్మాన్ని ఇబ్బంది పెట్టే వాళ్లను కూడా మనమేమి మాట్లాడొద్దు, మౌనంగా ఉండండి అని దాని అర్థం కాదు. వాళ్ళ పాపాన వాళ్లే పోతారు అని అనటం కాదు. ఒక అధర్మాన్ని ఇది అధర్మం అని ఖండించకపోవటం కూడా పాపమే. నేను ఏ పాపం చేస్తున్నానండి, ఏ పాపం చేయట్లేదు అని అంటూ ఉంటారు. ఒక అధర్మాన్ని నీకు చాతనైనంత నువ్వు ఇది అధర్మం అని చెప్పాలి. ఒక చిన్న మెసేజ్ అన్నా పంపించాలి. కామెంట్స్ చేయండి అంటూ ఉంటారు కదా, కామెంట్స్ చేయాలి. ఒక అధర్మం వీడియో కనిపించింది అనుకోండి యూట్యూబ్లో, మనము ఇది తప్పు అని చెప్పి తెలియజేయాలి. కాబట్టి అధర్మాన్ని ఖండిస్తూ ధర్మకార్యాలు చేస్తేనే మనకు అక్షయ పుణ్య ఫలితాలు వస్తాయి. అధర్మాన్ని మన కళ్ళతో చూసి మౌనంగా ఉండడం వల్ల పాప ఫలితం వచ్చి తీరుతుంది. అలా అని వాళ్ళ మీదకి కత్తి పట్టుకొని యుద్ధం చేయడానికి వెళ్ళకూడదు. మనం ఎలా వారికి తెలియజేయాలో అలా తెలియజేయాల్సిందే, అందరం ఐకమత్యంతో ఉంటూ. ఉపద్రవ శూన్యుడు కాలభైరవ స్వామివారు, భయంకరమైన పరాక్రమము గలవాడు కాలభైరవ స్వామివారు, సర్వసమర్థుడు కాలభైరవ స్వామివారు, విచిత్రమగు తాండవమునందు ప్రీతి గలవాడు కాలభైరవ స్వామివారు. అటువంటి కాలభైరవ స్వామివారు వెలసినటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రము కాశీ. కాశీ పురాధీశ్వరుడగు కాలభైరవ స్వామిని మనమందరము సేవిస్తున్నాము, భజిస్తున్నాము. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఇక మనం మూడవ శ్లోకం అర్థాన్ని భక్తితో తెలుసుకున్నాము కాలభైరవ స్వామి గురించి. ఇప్పుడు ఇంకొక అద్భుతమైన విషయం, ఆశ్చర్యకరమైనటువంటి విషయం, కాశీలో ఉన్నటువంటి విషయం ఏమిటంటే, శివుడికి తల్లి ఉంది కాశీలో. ఈ విషయం చాలా మందికి తెలియదు.
శివుడికి తల్లి ఉంది. ఎవరు ఆ తల్లి అంటే విశ్వభుజాదేవి. మనకు కాశీ విశాలాక్షి అమ్మవారి ఆలయం ఉంది కదండి. ఆ ఆలయం పక్కనే ధర్మేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఆ ధర్మేశ్వర స్వామిని దర్శించడం చేత 10,000 గాయత్రీ జపం చేసిన ఫలితం లభిస్తుంది. 10,000 గాయత్రీ జపం చేసిన ఫలితం. సామాన్యమైనటువంటి స్వామిగా ధర్మేశ్వరుడు అత్యద్భుతమైనటువంటి స్వామివారు. అక్కడే ధర్మేశ్వర కూప అని కూడా ఉంది, కూపం కూడా ఉంది. అనేక కూపాలు ఉంటాయి, అనేక బావులు. కూపాలంటే బావులు. కాశీలో అనేక బావులు ఉంటాయి. ఆ బావుల జలం తాగటం, ఆ బావుల జలం అవకాశం దొరికితే స్నానం చేయటం లేదా తల మీద చల్లుకోవటం లాంటివి కాశీకి వచ్చిన వారు చేస్తూ ఉండాలి. అలానే ధర్మేశ్వర కూపు ఉంది ఇక్కడ. ఆ ధర్మేశ్వర కూపం వెనకాతల విశ్వభుజాదేవి ఉంది. విశ్వభుజాదేవి మహాశక్తి స్వరూపిణి, విశ్వనాథుడి తల్లి అని చెప్పి మనకు పెద్దలు చెబుతారు. అటువంటి గొప్ప తల్లి ఉన్నటువంటి సన్నిధి నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ఓం జ్యైష్ఠ్యంచ ఆధిపత్యంచ మే మన్యుశ్చ మే భామశ్చ మే మశ్చ మేంభశ్చ మే జేమా చ మే మహిమా చ మే వరిమా చ మే ప్రథిమా చ మే వర్ష్మా చ మే ద్రాఘుయా చ మే వృద్ధం చ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే జగచ్చ మే ధనం చ మే వశశ్చ మే త్విషిశ్చ మే క్రీడా చ మే మోదశ్చ మే జాతం చ మే జనిష్యమాణం చ మే సూక్తం చ మే సుకృతం చ మే విత్తం చ మే వేద్యం చ మే భూతం చ మే భవిష్యచ్చ మే సుగం చ మే సుపథం చ మర్ధం చ మర్ధిశ్చ మే క్లుప్తం చ మే క్లుప్తిశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయగలరని చెప్పి కోరుతూ రేపు ఇంకొక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియజేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.